ఒకరి అందాన్ని చూసేటప్పుడు కన్నులు ఆర్పే ఆ ఒక్క క్షణం కూడా శాపంగా భావిస్తున్నారండి. ఆ అందమే శ్రీకృష్ణ భగవానుడిది. శ్రీమద్ భాగవతం 9వ స్కందం 24వ అధ్యాయం 65వ శ్లోకంలో ఇలా చెప్పబడింది. యస్యాననం మకర కుండల చారు కర్ణ భ్రాజత్ కపోల సుభగం సవిలాసహాసం నిత్యోత్సవం నతత్రిపుర్దృశిభిః పిబంత్యో నార్యో నరాశ్చ ముదిత కుపితా నిమేశ్చ. కృష్ణుడి పద్మ ముఖము, కృష్ణుడి చెంపలు, కృష్ణుడి చెవులు, చెవి పోగులు ఇవన్నీ కూడా చాలా అందంగా కనిపిస్తుంటాయి. అలానే కృష్ణుడి నవ్వు ఎవరు చూసినా గానీ ఆకర్షితులైపోతారు. అయినా కానీ వాళ్ళు తృప్తి చెందట్లేదు. ఎందుకో తెలుసా? గోపికలు బ్రహ్మదేవుణ్ణి ఇలా తప్పుపడుతున్నారు, ఎందుకు మాకు ఈ కనురెప్పలు ఇచ్చావు, ఆ ఒక్క క్షణమైనా గానీ కృష్ణుడిని చూడకుండా అడ్డుపడుతున్నాయి అని. సో కృష్ణుడి యొక్క చూపు కానీ చిరునవ్వు కానీ అన్ని కూడా అంత మధురమైనది, అంత అమృతం లాంటిది. ఎంత చూసినా గానీ చూడాలనిపించే అందం. ఇలాంటి అందాన్ని మనం అర్థం చేసుకోవాలన్నా, చూడాలన్నా, ఆస్వాదించాలన్నా గానీ మన ఇంద్రియాలు శుద్ధమవ్వాలి. భగవద్గీతలో కృష్ణుడు అంటున్నాడు, వేల మందిలో శ్రీకృష్ణ భగవానుణ్ణి తెలుసుకునే వాళ్ళు చాలా కొంతమంది మాత్రమే. రాజులు, యోధులు ఆయనను చూసినా గానీ బృందావన వాసులు మాత్రం ఆయనతో కలిసి ఆయన కోసం ఆయనతో జీవిస్తున్నారనమాట. సో ఇలా కృష్ణుడి యొక్క అందాన్ని మనం కూడా ఆస్వాదించాలంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని హరే కృష్ణ మహామంత్రం జపించడం. హరే కృష్ణ మహామంత్రం ఎప్పుడైతే మన నాలుకతో జపిస్తామో ఈ యొక్క అందాన్ని, ఆనందాన్ని మనం కూడా ఆస్వాదించవచ్చు. హరే కృష్ణ.